Day eleven meal two అండి. గోదావరి గట్టున కూర్చొని తింటున్నాను అనమాట. ఎలా కూర్చొని వ్యూ వ్యూ కనిపిస్తుంది వెనకట్ల. ఏదో వ్యూ చూస్తూ తింటే చాలా బాగుంది కదా.
నా విత్తనాలకి మొలకలు వచ్చాయి. హలో అండి, good morning. Day eleven of fat loss challenge. అయితే ఇవాళ సాటర్డే అనమాట. వెయిట్ చెక్ చేసుకోవాలి కదా. యాక్చువల్గా వెయింగ్ మిషన్ చూస్తే అది చైనా కంపెనీది. సో పొద్దునే లేచి నేను వెయిట్ చూసుకుందాం చూస్తులోకి లోపల డిస్ప్లే కొంచెం సైడ్కి జరిపిందనమాట. ఫస్ట్ నెంబర్ లోపలికి కనిపిస్తుంది. సరే కదా అని ఇంకా వెయిట్ అయితే చెక్ చేసుకున్నాను. టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకుంటే seventy three point four five ఉందన్నమాట. లాస్ట్ సాటర్డే వెయిట్ వచ్చేసి seventy three point seven five, అంటే థర్టీ గ్రామ్స్ అయితే ఈ వీక్ వెయిట్ లాస్ జరిగింది. కేజీస్లో కాదు గ్రామ్స్లో జరిగింది అనమాట ఈ వీక్.
ఇప్పుడు మనం చేస్తున్న diet plan లో ఏంటంటే మంత్కి ఒక త్రీ టు ఫోర్ కేజెస్ లేదా ఫైవ్ కేజెస్ వరకు తగ్గుతాము. అంత అంతే తప్ప అంతకన్నా మించి ఎక్కువ తగ్గితే మళ్ళీ మనకే డిసడ్వాంటేజ్ అనమాట. ఎంత త్వరగా వెయిట్ లాస్ అయితే diet మానేసాక మళ్ళీ అంతే త్వరగా వెయిట్ పెరిగిపోతాము. అందుకే ఇదే బెస్ట్ వే. ప్రతి వీక్ కూడా ఒకటేలా వెయిట్ లాస్ అయితే ఉండదండి. ఒక్కొక్క వీక్ కేజెస్లో ఉంటుంది, ఒక్కొక్క వీక్ ఇలా గ్రామ్స్లో ఉంటుంది.
అండ్ ఇవాళ బయటకు వెళ్ళే పని ఉందండి. ఇంట్లోకి సోఫాలు మార్చుదాం అనుకుంటున్నాం అనమాట. మాకు ఇంత నేను ఇంతకు ముందు కుక్క పిల్లలు అవి పెంచేదాన్ని అనమాట. అవి ఇలా చేసేసి అయిపోయాయి. అంటే కొన్ని కూడా చాలా సంవత్సరాలు అయిందిలేండి, అలా మేనేజ్ చేస్తాం. కానీ ఇంకా తీసుకోవాల్సిన సమయం వచ్చింది. మొన్నటి వరకు పెయింట్స్ అయ్యి వేయించామన్నమాట. కొత్త కలర్ కనిపిస్తుంది కదా మీకు. సో పెయింట్స్ అయ్యాక తీసుకుందాం అనుకున్నాను. సో ఇవాళ సోఫా సర్చింగ్ కోసం అని వెళ్తున్నాము. నేనేమో ట్వంటీ ఫైవ్ కే బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నానండి. ఆ బడ్జెట్లో క్వాలిటీ అంతగా రావట్లేదు, అందుకే వెతుకుతూ ఉన్నాను. ఎందుకు ఊరికే అలా వాటికి ఎక్కువ పెట్టేయడం అనిపించింది అంతే. సో ఆ సోఫా సర్చింగ్ మీద వెళ్ళి మూలాన ఇవాళ వంట అది త్వరగా చేసేయాలి. వంట వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఒకటి ప్రిపేర్ చేయాలి తొందరగాను. అందుకే ఇవాళ నో ఎక్సర్సైజ్ అనమాట. గార్డెన్లో వర్క్ కూడా ఉంది, అక్కడ ఎక్సర్సైజ్ అయిపోతుంది యాక్చువల్లీ.
ఇవాళ diet రెసిపీ వచ్చేసి cauliflower fry సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చాలా తక్కువ ఆయిల్తో టేస్టీగా ఉండే ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. కాలీఫ్లవర్ని ఇలా ముక్కలుగా తుంచుకుని పురుగులు అవి చూసుకుని ఉప్పు పసుపు వేసిన గోరువెచ్చని నీళ్ళు వేస్తే ఇంకా ఎక్కడన్నా డస్ట్ పార్టికల్స్ పురుగులు ఉంటే బయటకు వచ్చేస్తాయండి. తర్వాత వాటర్లోంచి సెపరేట్ చేసి ఇలా కుక్కర్లో పెట్టి చాలా తక్కువ వాటర్ వేసి బాయిల్ చేసుకుంటున్నాను టూ విజిల్స్ వరకు. కాలీఫ్లవర్ పీసెస్ బాయిల్ అయిపోయి మూత వచ్చేసిన తర్వాత కుక్కర్ది ఇలా వేరే ప్యాన్ పెట్టుకుని అందులో extra virgin olive oil half teaspoon వేస్తున్నానండి. అందులో కొంచెం పోపుకి జీలకర్ర ఇంకా ఆవాలు వేస్తున్నాను. కరివేపాకు కూడా తుంచి వేసుకుంటున్నాను. మనం పోపులో పప్పులు అయితే వేయమండి వెయిట్ లాస్లో ఉన్నప్పుడు, సో పప్పులు అవాయిడ్ చేయండి. ఇంకా ఈ పోపు అంతా వేగిపోయిన తర్వాత ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు. ఇప్పుడు ముందుగా కుక్కర్లో టూ విజిల్స్ వరకు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకుని అందులోనే తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. సాల్ట్ కల్లుప్పుని ఇలా మెత్తగా సాల్ట్లా చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ కారము, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని అలా వేయించుకుంటే కాలీఫ్లవర్ ఫ్రై రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. కర్రీ చేశాను కదా, పెరట్లో పని ఉందని చెప్పాను కదా, ఇంకా వెళ్తాను అక్కడికి. ఇది సొరకాయ పాదులండి, వేరే వాళ్ళు ఇస్తే అవి ఇలా చిన్న టబ్లో నాటాను అనమాట. అదే తీసి ఇలా పెరట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. టైర్లు ఉంటాయి కారువి పాతవి, అందులో పెడుతున్నాను. ఎండాకాలం కదా, నల్లమట్టి వేసి వాటర్ ఎక్కువ స్టోర్ అయ్యేలా పెడితే మంచిదని చెప్పేసి ఈ ఐడియాతో పెట్టామన్నమాట. ఇవి నాటేసిన తర్వాత బెండ విత్తనాలు ముందు రోజు నానబెట్టి పెట్టుకున్నానండి, మొలకలు వచ్చాయి అవి. వాటిని నాటుకుంటున్నాను. మొలకలు ఆల్రెడీ వచ్చేయడం వల్ల ఏంటంటే మొక్క త్వరగా వచ్చేస్తుంది.
Day eleven meal one అండి. చెప్పాను కదా ఇవాళ బయటకు వెళ్ళాలని చెప్పేసి చాలా ఫాస్ట్గా చేసుకున్నాను అనమాట. ఇదేమో యాజ్ యూజువల్ ఎగ్, బ్రోకోలీ, ఇంకా పన్నీర్ ఆమ్లెట్ కింద వేసేసుకున్నాను. ఇదేమో కాలీఫ్లవర్ ఫ్రై, కొంచెం ఎక్కువ మ్యాష్ అయిపోయింది, మీరైతే అలా చేసుకోవద్దు. సో సీడ్స్, నట్స్, ఇంకా సలాడ్. ఓవర్ కుక్ అయిపోయినా సరే ఫ్రై టేస్ట్ అయితే సూపర్ ఉంది, ట్రై చేయండి, చాలా బాగుంది. మేము ద్వారపూడిలో చూద్దాం అనుకున్నామండి సోఫాలు, అయితే అక్కడ నచ్చలేదన్నమాట. ఇప్పుడు ఏంటంటే మేము సాయంత్రం వరకు కూడా రాజమండ్రిలోనే గడపాలి. సో ఇలా diet ఉన్నప్పుడు ఇలాగ మార్నింగ్ నుంచి నైట్ వరకు బయటే ఉండాల్సి వచ్చినప్పుడు ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే చూడండి మీరు.
ఇంకా రాజమండ్రి వెళ్ళి సోఫాల కోసం కాసేపు తిరిగేసరికి ఏమీ దొరకలేదు, కానీ వాళ్ళకి ఆకలి అయితే వేస్తుంది కదా పాపం, అందుకే వాళ్ళు లంచ్ తినడానికి అయితే వెళ్ళాము. నేనైతే ఆల్రెడీ ఇంట్లో తినేసాను కదా, మనకి అక్కడ తినడానికి ఛాన్స్ లేదు కాబట్టి ఆ వాటరే దిక్కు. వాటర్లో కొంచెం సాల్ట్, నిమ్మకాయ అక్కడ సలాడ్కి ఇస్తారు కదా ఆనియన్స్తో, అవి వేసుకుని తాగేస్తున్నాను అనమాట. వాళ్ళు తింటుంటే వాళ్ళు నన్ను ఊరిస్తున్నారు చూడండి, అయినా నేను ఎక్కడ టెంప్ట్ అవ్వట్లేదు అసలు. వెయిట్ లాస్ ఇంపార్టెంట్. మీరు కూడా diet చేస్తున్నప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయా మీకు? కామెంట్ చేయండి. అప్పుడు మీరు ఏం చేశారో కూడా కామెంట్ చేయండి.
Day eleven మీల్ టూ అండి. గోదావరి గట్టును కూర్చుని తింటున్నాను అనమాట. బయటకు వచ్చినప్పుడు ఎలా ప్లాన్ చేసుకుంటానో చూపిస్తాను కదా. సో ఇలా బయటకు వచ్చినప్పుడు ఎక్కడంటే అక్కడ కూర్చుని తినొచ్చు. నాకైతే గోదావరి ఇష్టం కాబట్టి ఇలా గోదావరి దగ్గర కూర్చుని తిందామని డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చాను అనమాట. మొత్తం ప్యాక్ చేసుకొచ్చానండి. ఏం తెచ్చుకున్నానో చూపిస్తారండి. ఇవేమో సీడ్స్, సీడ్స్ నట్స్ ఇందులో వేసి తెచ్చుకున్నాను.
ఎలా పెట్టినా అలాగే కదలకుండా ఉంది. ఇప్పుడు ఈ మీల్ అంతా కంప్లీట్ చేయాలి నేను. కానీ ఇది గోదావరి దగ్గర దేవుళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎగ్స్ ఒకటి తినకుండా ఎగ్స్ కార్లోకి ఎక్కి తింటాను. మిగతా ఫుడ్ అంతా ఇక్కడ కంప్లీట్ చేస్తానండి. ఓకేనా? మార్నింగ్ మీలే అండి. మార్నింగ్ ఏదైతే తిన్నానో అదే అన్నమాట ఇప్పుడు కూడాను. క్యారెట్స్, కీరా, ఇంకా కాలీఫ్లవర్ పచ్చడి పచ్చడి చేసేసిన ఫ్రై. అయితే ఎలా కూర్చుని వ్యూ వ్యూ కనిపిస్తుంది వెనకట్ల. ఎలా వ్యూ చూస్తూ తింటాం చాలా బాగుంది కదా. మీకు ఇలా చూపించాలనుకున్నాను ఇవాళ. బాగుందా? మీరు కూడా ఇలా కొత్తగా ఎగ్జైట్ అయ్యే విధంగా తినండి, సూపర్ గా అనిపిస్తుంది. ఈ కాలీఫ్లవర్ కర్రీ ఏమో కానీ కారం ఎక్కువ వేసేసుకున్నానండి, నోరు మండిపోతుంది. మధ్యలో వాటర్ తాగకూడదు. కారం పుట్టినప్పుడల్లా కీర తింటున్నాను, ఏం చేస్తాం. అంతా బాగానే ఉంది కానీ ఇక్కడ చెత్తే బాగాలేదు. సరే మరి అయితే నేను తినేస్తా. Day eleven ఇలా గడిచింది. వెయిట్ చెప్పాను కదా, థర్టీ గ్రామ్స్ తగ్గాను అంతే ఈ వీక్. చూద్దాం ఫర్దర్గా ఇంకా వర్కౌట్ ఇంక్రీజ్ చేద్దాం. ఇంకేముంది, తొందరగా బొజ్జండి. నేనైతే త్వరగా ఇంటికి వెళ్ళిపోయి బొజ్జుంటా. ఇంకా కొంచెం పనులు ఉన్నాయి డిమార్ట్లు అవి చూసేసుకుని. పుష్కర్ ఘాట్ దగ్గర ఎగ్ తినకూడదు, దేవుళ్ళు ఉన్నారని చెప్పేసి కార్ ఎక్కి తింటున్నానండి.
గ్యాప్ ఇచ్చి మాత్రం తినకూడదు మాట, వెంటనే తినేయాలి. మొత్తానికి వెళ్ళిన పని అంటే సోఫాల పని అయితే అవ్వలేదు, కానీ శుభ్రంగా గోదావరి గట్టు దగ్గర ఎంజాయ్ చేసి బోటింగ్ కూడా ఎక్కేసానండి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట ఈరోజు diet డే అయితేని. అంతే మరి ఈ వీడియో అయితే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.